హలో అండి, నమస్తే. Welcome to my channel Shravanya Sitanagaram Vlogs. ఈరోజు healthy and tasty beetroot and carrot చపాతీస్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ చపాతీస్ డైట్లో ఉన్న వారికి కానీ డయాబెటీస్ ఉన్న వారికి కానీ చాలా ఉపయోగపడతాయి. మరి ఈ చపాతీస్ ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా మిక్సర్ జార్లోకి 1 కప్ కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని మరియు చిన్న అల్లం ముక్కని వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 కప్పుల గోధుమ పిండి, చిటికెడు ఉప్పు వేసుకొని ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ పేస్ట్ని వేసి కలపాలి. మధ్య మధ్యలో కొన్ని నీళ్లు చల్లుకుంటూ పిండిని మెత్తగా కలుపుకొని 20 నిమిషాల పాటు నాననివ్వాలి. తర్వాత ఈ విధంగా పిండిని తీసుకొని బాల్ లాగా చేసి పొడిపిండి చల్లుకుంటూ చపాతీలు అత్తుకోవాలి. పెనం వేడయ్యాక ఒత్తుకున్న బీట్రూట్ చపాతీలను మీడియం ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోవాలి. ఇప్పుడు క్యారెట్ చపాతీల కోసం మిక్సర్ జార్లోకి హాఫ్ కప్ క్యారెట్ ముక్కల్ని తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 1 కప్పు గోధుమ పిండి, చిటికెడు ఉప్పు వేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో నీళ్లు చల్లుకుంటూ పిండిని మెత్తగా కలుపుకొని 20 నిమిషాల పాటు నాననివ్వాలి. ఇప్పుడు పిండిని తీసుకొని బాల్ లాగా చేసుకొని పొడిపిండి చల్లుకుంటూ చపాతీలు వత్తుకోవాలి. పెనం వేడయ్యాక ఒత్తుకున్న క్యారెట్ చపాతీలను మీడియం ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోవాలి.
వీటిల్లోకి రైతా మంచి కాంబినేషన్. రైతా కోసం 400 ml పెరుగు తీసుకొని హాఫ్ కప్ చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కీరా దోస ముక్కలను, పావు కప్పు క్యారెట్ తురుము, పావు కప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పావు కప్పు టమాటా ముక్కలను, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి కొన్ని నీళ్లు పోసి బాగా కలుపుకోవాలి. అంతేనండి, మన tasty and healthy beetroot and carrot chapatis ready. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.